My dear friends, welcome back to our channel my soul style. నేను ఈ కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నా. పెద్దవండి ఇవి, పెద్ద సైజు ఉంటాయి కదా అవి. పెద్దవంటే మరీ పెద్దవి కాదు, మీడియం సైజు వస్తాయి కదా. ఒక 3 టైప్స్ వస్తాయి సగ్గుబియ్యం. ఒకటి సన్న వస్తాయి, ఒకటి మీడియం వస్తాయి, ఒకటేమో పెద్దగా వస్తాయి. కొంచెం బాగా పెద్దగా కంది గింజలు ఉంటాయి కదా, అంతంత సైజు ఉంటాయి. ఇది మీడియం సైజు అనమాట. నేను తీసుకునేది ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకుందాం. వాటర్ వేసేసి బాగా కడిగేసుకొని నానబెడతాను. మార్నింగ్కి నేను కిచిడి చేద్దాం అనుకుంటున్నా, సగ్గుబియ్యం కిచిడి. అందుకోసమని ఇప్పుడే కడిగి నానబెట్టుకుంటాను. శుభ్రంగా కడిగేస్తాను. కడిగి నీళ్ళు వంపేసి మళ్ళీ నీళ్ళు పోసి పెడతా, చూపిస్తా మీకు. చూసారా, కడిగితే ఇప్పుడే ఎట్లా ఉన్నాయో చూడండి ఇవి. నాకైతే నేను ఓవర్ నైట్ నానబెడితే మార్నింగ్ దాకా ఎలా ఉంటాయి అనిపిస్తుంది. మజ్జిగలాగా వచ్చాయి చూసారా. ఇప్పుడు కడిగితే తెల్లగా, అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది అనుకుంటా మేబీ. చూడండి కరిగిపోతున్నట్టున్నాయి ఇప్పుడే అసలు. యాక్చువల్లీ సగ్గుబియ్యం అంటే ఎలా ఉంటాయి ఇవి, కరిగిపోతున్నట్టున్నాయి. సరే, ఇవైతే స్ట్రైన్ చేసేసి మళ్ళీ నేను వాటర్ వేసి పెడతాను. చూద్దాం మార్నింగ్కి ఎలా ఉంటాయి, ఎట్లా నానతాయి అనేది. నానతాయా, మొత్తం కరిగిపోతాయా, ఉంటాయి అనేది విషయం కూడా చూద్దాం. నేను స్ట్రైన్ చేసేసి మళ్ళీ వాటర్ వేసి పెడతాను ఇందులోకి. మార్నింగ్ చూపిస్తాను మీకు.
నానబెట్టుకున్నాం కదా మనము, చూసారా. ఇట్లా అయితే బాగా మంచిగా మెత్తగా అయితే వచ్చాయి సగ్గుబియ్యము. ఇప్పుడు వీటిని కిచిడి చేద్దాం. సగ్గుబియ్యం ఖిచ్డీ చేసి చూపిస్తాం మీకు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, నేను క్యారెట్స్ ఇట్లా చిన్న ముక్కలు చేసి కట్ చేసి కడిగేసి, ఒక 2 క్యారెట్లు చిన్న క్యారెట్లు తీసి కడిగేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక పొటాటో ఇట్లా కడిగేసి పొటాటో అంతా పీల్ చేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నా. ఇప్పుడు ఇవి రెండు కలిపేసి లైట్గా బాయిల్ చేసుకుందాం. దానికోసం నేను దీన్ని బాయిల్ చేసుకుంటున్నా. ఈ ప్రాసెస్లోకి వెళ్దాం. గిన్నె పెట్టేసుకున్న పొయ్యి మీద ఇందులోకి వాటర్ వేసేసుకున్నా. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి ఇందులోకి వేసేసుకుంటా.
ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు, ఎక్కువ అవసరం లేదు. మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. ఎందుకంటే మళ్ళీ ఎటు మనం అందులోకి వేపుకుంటాము కిచిడీలోకి, అందుకోసమని కొంచెం లైట్గా లిటిల్ బిట్ ఉప్పు వేస్తాను నేను. వీటికి సరిపడ్డ ఉప్పు వేస్తాయి, వీటికి ఉప్పు పట్టాలి కదా, అందుకని కొంచెం వేసాను. కొంచెం అంటే కొంచెం, చాలా తక్కువ వేసాను. ఇప్పుడు వీటిపైన మూత పెట్టేసుకొని ఉప్పు కరగడానికి ఇట్లా బాగా కలుపుకొని కలిపేసి ఉప్పు కరుగుతుంది కదా. ఇప్పుడు తర్వాత నేను మూత పెట్టుకుంటున్నాను దీనిపైకి. ఉడకనిద్దాం ఒక 5 నిమిషాలు. ఇప్పుడు పొయ్యి మీద ఇంకొక కడాయి పెట్టుకున్నా నేను. కడాయి పెట్టి స్టవ్ వెలిగించేసుకుందాం. ఎందుకనంటే పల్లీలు కావాలి మనకి, పల్లీలు వేపుకోవడం కోసము స్టవ్ వెలిగించేసుకుందాం. మరి పల్లీలు తీసేసుకుందాం. పల్లీలు అయితే నా దగ్గర రెడ్ కలర్ ఉన్నాయి, నేను ఇవే వాడుతున్నాను. మీ దగ్గర వైట్ ఉంటే కూడా వైట్ వాడుకోవచ్చు, ఏ కలర్ అయినా ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు బాగా కలుపుతాము. కలిపి కొంచెం దోరగా వేయించుకుందాం. ఇట్లా మంచిగా కలుపుతా వేయించుకుందాం దోరగా. ఇవి బాగా కొంచెం దోరగా వేగనిచ్చి సైడ్కి తీసేసుకొని నేనైతే ఈ పొట్టంతా తీసేస్తాను. పొట్టంతా బాగా నలిపేసి పొట్టు తీసేసి కొంచెం గ్రైండ్ చేసుకుంటాను లైట్గా. ఇవి ఎర్రగా ఉన్నాయి కాబట్టి గింజలు బాగా వేగినట్టు అనిపిస్తాయి, కానీ కొంచెం ఇంకొంచెం వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా ఆపేస్తాను నేను, ఈ వేడికి వేగుతాయి, సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఏం చేద్దామంటే తనిగా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చల్లార్పిచ్చి గ్రైండ్ చేసుకుని వస్తా.
ఇప్పుడు ఆపేస్తా నేను. సగ్గుబియ్యం ఖిచడీకి కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, నైట్ నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకుని స్ట్రైన్ చేసి పెట్టుకుని ఇలాగా మంచిగా పొడి పొడిగా వచ్చాయి ఇది. తర్వాత ఇదేమో క్యారెట్ ముక్కలు, ఆ తర్వాత పొటాటా ముక్కలు, ఇవి రెండు పీల్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని బాయిల్ చేసుకున్నాం కదా ఇందాక ఇవి. ఇంకా తర్వాత ఇదేమో పచ్చిమిర్చి, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒక 3 పచ్చిమిర్చీలు తీసుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్నా. అలాగే ఇవి పల్లీలు చూపించాను కదా మీకు, పల్లీలు వేయించి పొట్టంతా తీసేసి ఇట్లా చిన్నగా ఊరికే రోట్లో వేసి అట్లా చితగొట్టాను. ఫైన్ పౌడర్లా చేయకూడదు, ఇట్లా పలుకులు పలుకులుగా ఉండాలి, ఎందుకంటే తినేటప్పుడు పంట కింద తగులుతూ బాగుంటుంది టేస్ట్ కాబట్టి. ఇది ఆనియన్స్, ఒక ఆనియన్ తీసుకొని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు కొంచెం, కొంచెం అంటే కొంచెం జీలకర్ర, తర్వాత ఏమో కొత్తిమీర, కనబడుతుందా మీకు కొత్తిమీర. ఇంకా తర్వాత ఏం తీసుకుంటున్నాం మనం దీనిలోకి, తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. ఇది ఏందని చూస్తున్నారా? ఇవి జీడిపప్పు అయితే కాదు, జీడిపప్పులాగా ఉంటాయి కానీ జీడిపప్పు కాదు. ఏంటో చెప్పండి చూద్దాం, మీకు ఎవరికైనా తెలిస్తే నా కామెంట్లో కామెంట్ చేయండి, అయితే నేనే చెప్తాలే. కానీ రాజ్మా ఉంటాయి కదా, రాజ్మా తీసుకుని ఓవర్ నైట్ నానబెట్టేసుకొని బాగా ఇట్లాగా ఆ పొట్టంతా తీసేస్తే ఇట్లా వచ్చేస్తాయి పలుకులు పలుకులుగా. అచ్చం చూడడానికి జీడిపప్పులాగే ఉంటుంది కానీ జీడిపప్పు అయితే కాదు. జీడిపప్పులో మనకి ఎలాంటి పోషకాలు అయితే ఉంటాయి, వీటిల్లో కూడా అంతే పోషకాలు దొరుకుతాయి మనకి. ఫుడ్లో వాడుకునేటప్పుడు ఇట్లా యూస్ చేసుకోవచ్చు. ఇది మనకు కావాల్సిన పదార్థాలు అయితే కిచిడి, సగ్గుబియ్యం కిచిడీకి. మరి లేట్ లేకుండా కడాయి పెట్టుకొని స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టేసుకున్నాం, తర్వాత స్టవ్ వెలిగించేసుకుందాం. కొంచెం ఆయిల్ వేస్తాను నేను ఇందులోకి. ఆయిల్ అయితే వేసాను నేను, ఎక్కువ పట్టదు, కొంచెమే పడుతుంది. మీకు అది పెద్ద కడాయి కాబట్టి అలా ఎక్కువ కనపడుతుంది దాంట్లో, అంతేగాని నేను ఎక్కువ వేయలే, తక్కువ వేసాను. 1.5 స్పూన్ వేసాను. ఇప్పుడు ఆయిల్ వేడైంది, జీలకర్ర వేస్తున్నా. ఇప్పుడు కలిపేద్దాం, జీలకర్ర కలుపుకుందాం బాగా వేగేదాకా. ఇంకా తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా. ఇంకా ఆనియన్ వేస్తాను నేను ఇందులోకి.
కొంచెంసేపు వేగనిద్దాం. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నా. కొంచెం ఇంకొంచెం మంది వేసేస్తాను అది కూడా. తర్వాత రాజ్మా వేస్తాను నేను ఇందులోకి. ఇప్పుడు ఇంకా కొంచెం ఒక్క జస్ట్ చిటికెడు అంటే చిటికెడే వేస్తా, ఎక్కువ వేయను. మామూలుగా అయితే నేను కొంచెం అన్నిట్లో లైట్గా నార్మల్ కన్నా కొంచెం ఎక్కువ వేసేదాన్ని. ఇప్పుడైతే దీంట్లో ఎక్కువ అవసరం లేదు మనకు, జస్ట్ కలర్ కోసం చిటికెడే వేస్తాను. చూసారా, ఆ మాత్రం ఎక్కువ కాకుండా. మరీ పసుపు అయితే వేయకుండా ఉండొద్దు, ఎందుకంటే మనకు ప్రతి దానిలో పసుపు మంచి కలరింగ్కే కాకుండా యాంటీబయాటిక్ కదా. ఇప్పుడు క్యారెట్లు అవన్నీ ఉన్నాయి కదా మన దగ్గర, పొటాటో అవి ఇవి వేసేస్తా. కొంచెం కలుపుకుందాం. ఇప్పుడు ఇంకా ఇప్పుడు సగ్గుబియ్యం యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు సగ్గుబియ్యం యాడ్ చేసుకుందాం ఇందులోకి. సగ్గుబియ్యం వేసేస్తున్నా. మంచిగా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక కప్పు వేసా నేను, నానేసరికి కొంచెం బాగా డబుల్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాం. కొంచెం కొంచెమే వేసుకుందాం. అప్పుడు వేసాను కదా కాబట్టి ఇప్పుడు దీంట్లో కొంచెమే వేస్తున్నా. ఇది లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి, హై ఫ్లేమ్లో అవసరం లేదు. తర్వాత నేను పల్లీలు ఉన్నాయి కదా మన దగ్గర, పల్లీ పొడి ఉంది కదా, ఇది వేస్తున్నా. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, మంచిగా జల్లి జల్లిగా వచ్చేసాయి ఇవంతా సగ్గుబియ్యం అంతా. ఇప్పుడు ఫైనల్గా కారం మనకు అవసరం లేదు. ఇప్పుడు కొంచెం దీనికి షుగర్ వేస్తాను నేను, షుగర్ యాడ్ చేస్తాను. కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నా నేను ఇందులోకి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం.
కానీ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర వేస్తా. మీకు ఐడియా ఉంది కదా, నేను ప్రతి దాంట్లోనూ లాస్ట్లోనే వేస్తాను కొత్తిమీర అనేది. ఇప్పుడు ఇది కూడా బాగా కలిసేలాగా కలిపేస్తాను. ఇంతే అండి, ఇంతే సింపుల్. జస్ట్ 5 మినిట్స్ కూడా పట్టదు. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంత ఈజీగా టేస్టీగా అద్భుతంగా చేసుకోవచ్చు. చాలా హ్యాపీగా హాయిగా కూల్గా పొట్టంతా ప్రశాంతంగా కూడా ఉంటుంది దీనివల్ల. ఓకే, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంత అద్భుతంగా చక్కగా మంచిగా కలర్ఫుల్గా టేస్టీ టేస్టీగా చాలా లైట్గా ఉంటుంది, చాలా స్ట్రెంత్ ఉంటుంది, పొట్టకి లైట్ ఉంటుంది, పొట్ట నిండుతుంది, చాలా హాయిగా కూల్గా హ్యాపీగా ఉంటుంది. మంచి టేస్ట్ కూడా ఉందండి, చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎవరికైనా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా నచ్చుతుంది. లైట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ 5 నిమిషాలు అంటే 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మీరు ఇలా ట్రై చేసి చూడండి, ఎవరికైనా నచ్చుతుంది. ఇంట్లో ఎవరైనా ఉన్న సడన్గా గెస్ట్లు వచ్చారనుకోండి, అప్పుడు కూడా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. చాలా ఈజీగా మంచిగా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇది ఇలాగైనా తినేయచ్చు. కాదనుకుంటే మీరు ఏదైనా గ్రీన్ చట్నీతోనో లేదు టమోటా పచ్చడితో కానీ కెచప్తో కానీ ఏదైనా మీకు ఏ పచ్చడి నచ్చితే దాంతో అలాగైనా కూడా తినచ్చు. ఇలా ప్లెయిన్గా కూడా చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. దీనిలోకి నేనైతే మాత్రం దీనికి సర్వింగ్కి ఏం చేయలేదు, ఇదే తింటున్నాము. చాలా బాగుంది. ఇంకా దీనిలోకి ఇంకేం అవసరం లేదనిపించింది నాకైతే. ఓకేనా అండి, ఇలా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎట్లా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు కూడా ఇంకా దీనిలో ఏమైనా డిఫరెంట్గా తెలిస్తే నాతో షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరొక వీడియోతోటి మరొక రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి మా my soul style. Okay, thank you, thank you, thank you so much అండి. Thank you. మీ అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you so much అండి. ఓకే అండి, thank you, bye bye.